నుండి శక్తి. ఎవరండి అడ్డంగా ఎలా చెప్తారండి? ఆత్మ లేదు, అభిషేకం లేదు, ఎలా పడితే అలా వెళ్ళిపోమని. తప్పండి, అలాంటి మాటలు చెప్పకండి. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జన్మల్లో ఆయన పేరట మారు మనసు పాప క్షమాపణ. ఇప్పుడు మారు మనసు పాప క్షమాపణ ఎలా వచ్చింది మనకి? ఆ నిరీక్షణ మనకి లేకపోతే రేపు మనం తిరిగి లేస్తాము, యేసు ప్రభులాగే మనం కూడా తిరిగి లేస్తాము అన్న నిరీక్షణ మనకు లేకపోతే మనం యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి కదా? యేసు ప్రభుని ఎందుకు నమ్ముతున్నామంటే మనకి ఒక గుడ్ హోప్ అనేది ఉంది. అదే తేడా బాగా అర్థం చేసుకోవాలి. యేసు ప్రభుని నమ్మిన వారికి నమ్మని వారికి ఏంటి తేడా అంటే, మరలా మనం రెండవ మరణాన్ని జయిస్తాం, అగ్నిగుండాన్ని జయిస్తాం, ప్రభుతో కూడా యుగ యుగాలు ఉంటాము. ఇది మన నిరీక్షణ. ఆ నిరీక్షణ మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అది మనకి ఎప్పుడైతే మన హృదయ